హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel. ముందుగా నా ఛానల్ని చూసేవాళ్ళు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. నేను ఈరోజు పుదీనా పులావ్ చేసి చూపించబోతున్నాను. ముందుగా మిక్సీ బౌల్లో జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఫ్రెష్గా కడిగి వాష్ చేసుకున్న పుదీనా ఆకులు వేసేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు, సాజీరా అన్నీ వేసేసుకొని తర్వాత క్యారెట్, ఆలుగడ్డలు, ఉల్లిపాయలు అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఓవర్ నైట్ నానబెట్టుకున్న గ్రీన్ బఠానీ వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పుదీనా పేస్ట్ని ఇందులో వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో. చూడండి, ఇలా కుక్ చేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా అయిపోతుంది. రైస్ కుక్కర్లో ఈ విధంగా చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకుంటాం కదా రైస్, కడిగి పెట్టుకున్న రైస్లో ఈ పోపు అంతా వేసేసి చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని కల్లుప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేసుకొని కుక్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో రైస్ కుక్ అయ్యేలోపు లాస్ట్లో 5 మినిట్స్ ఉందనగా చక్కగా అంతా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది పుదీనా పలావ్. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.